ఇక్కడ పెద్ద ఆయన కూర్చున్నారు, ఆయన అడుగుదాము ఆయన ఎలా ఆనందిస్తున్నారా ఏంటి, ఇలా నీళ్ళు వస్తున్నందుకు ఏం చెప్తారో చూద్దాం.
ఏదైనా ఇప్పుడు ఇది నీళ్ళు
krishna గోదావరి
krishna గోదావరి ఆడినికా ఎట్లా వచ్చా?
నీళ్ళు ఇది మన చెరువు నుంచి పర్సన్ చెరువు.
ఇప్పుడు paramasamudram చెరువుకి ఎట్లా వచ్చా?
అది krishna గోదావరి అట్లా.
ఎవరు ఇచ్చింది?
చంద్రబాబు
చంద్రబాబు ఇచ్చిందా?
చంద్రబాబు ఇచ్చింది. ఆయన
వాళ్ళంతా ఇట్లేదు అది ఇది అంటే
లేదు లేదు ఆయన ఇచ్చింది.
నీళ్ళు తెచ్చాక అయ్యాలే అది ఇది అంటే
ఆయన రాగానే నీళ్ళు వచ్చి చేరా పర్సన్ మన చెరువు నిండా, ఆ చెరువు నిండి ఈ మన చెరువుకు వస్తుంది.
అవునా? ఇప్పుడు ఎంత మాత్రం వచ్చింటుంది నీళ్ళు? ఈడ
ఇది గుప్పు నీళ్ళు వచ్చింది.
గుంపు నీళ్ళు వచ్చింది. ఎన్ని రోజులు కావచ్చు ఇది నిండేకి?
ఈ నెల
నెల అవుతుందా?
నెల వాన పడితే చుట్టూ వంకలు వస్తే నిండిపోతుంది ఒక రైతులకి, లేకపోతే
ఇప్పుడు ఇప్పుడు నువ్వేమి గొర్రెలు తోలుకొస్తావా?
గొర్రెలు
డైలీ ఈడే తెచ్చి మేపుకుంటావా?
మేము డైలీ కింద మన కట్ట కింద ఇక్కడ
ఈ నీళ్ళు వచ్చిన దానికి
ఆనందమమ్మా, ఆనందము. ఏడో ఉండే నీళ్ళు తెచ్చి పెట్టిన ముందు వచ్చిన ఓటు వేసినప్పుడు కాలు చేసా అన్నీ చేసా, ఆనందం జగన్ వచ్చా కాలేదు, ఈ తిరిగి చంద్రబాబు వచ్చా నీళ్ళు తెచ్చి ఇస్తాను ఆయన తెచ్చి ఇచ్చేసా. మాట తప్పులే, ఎప్పటికీ నీళ్ళు ఉంటుంది.
నీళ్ళు
మాకు బోర్లు పైన మన చెరువు పర్సన్ చెరువు నిండితే మాకు బోర్లు, అది నిండితేనేమ్మా మన చెరువు ప పర్సన్ చెరువు నిండితేనే మేడమ్మా.
ఉమ్.
ఈ బేమిని పిల్లి, శీల పిల్లి, ఏనుగు పిల్లి పైన అదంతా ఎత్తేది బోర్లు
పరమసముద్రం చెరువు నిండితే అన్నీ ఎత్తుతుందా?
అన్నీ ఎత్తుతుంది. పర్సన్ చెరువు నిండితే బా బాపని చెరువు పైన అంటే పటాలు మొత్తము శీల పిల్లి బేమిని పిల్లి అంతా ఎత్తుతుంది.
ఇది మల్లానూరు వరకు పోతుందా ఈ నీళ్ళు నిండితే బోర్లు?
మళ్ళీ నువ్వు కోరుకోను చంద్రబాబు మా గురువు సంతోషమమ్మా, సంతోషం వస్తుంది.
మీ వయసుకి ఈ నీళ్ళు చూస్తారు అనుకుంటారా?
లేదు
krishna నీళ్ళు వస్తుంది అనుకుంటారా?
ఈయన వచ్చి చెప్పినాక మీటింగ్లో అదంతా చెప్పినాక ఓటు వేసినప్పుడు కూడా చెప్పా, మాట తప్పిలే, వచ్చేసాడు తెచ్చి పెట్టేశాడు.
రైతులు ఉపయోగం వల్ల బోర్లు వెయ్యి అడుగులు, వెయ్యి ఐదు వందల అడుగులు బోర్ వేయడం వల్ల మాకు ఉపయోగం లేదు. నీళ్ళు ఎక్కువ రావడం వల్ల, వ్యవసాయం చేసుకోవడం వల్ల ఆవులకి పశువుకి ఎక్కువ ప్రాబ్లం ఉండి తాగడానికి నీరు కూడా కష్టం ఉండేది. కృష్ణం జలాలు రావడం వల్ల మాకు సంతోషంగా ఉంది, ఎక్కువ సంతోషంగా ఆనందంగా మాకు నీళ్లు చెరువులు ఆల్రెడీ ఒక చెరువు నిండిపోయింది, రెండో చెరువుకి రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ చెరువు ఎంత విస్తీర్ణంతో ఉంది?
నూట నూట యాభై ఎకరాలు విస్తీర్ణము. ముందు ఇంకా తక్కువ ఉండింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక స్కీమ్ పెట్టి మొన్న చెరువులు పొలాలకు తీసుకోకపోవడం మంచిది అని చెప్పి తీసుకొని పోవడం వల్ల ఇంకా ఎక్కువ నీళ్లు పడే అవకాశం ఉంది. మాకు చాలా సంతోషంగా ఉంది నీళ్ళు రావడం వల్ల. లోతు నూట నూట యాభై నూరు నూట యాభై అడుగులు లోతు ఎక్కువ ఉంది, ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు ముందు ఒక అరవై డెబ్బై అడుగులు ఉండేది, ఒకే సదరంగా ఉండేది. ఇప్పుడు లోతు ఇటు వల్ల ఒక అరవై డెబ్బై అడుగులు లోతు ఎక్కువ, ముందు కంటే వాటర్ ఇంకా ఎక్కువ డబుల్గా పట్టే అవకాశం ఉంది ఇప్పుడు. అసలు మా కృష్ణా జలాలు రావడం అనేది అదృష్టం మాకు. ఇక్కడ కరువు కాటకాలతో మేము చాలా బాధలు పడుతూ ఉండగా మా చంద్రబాబు నాయుడు గారు నీళ్లు తెచ్చి వదలడము మాకు ఈ ఆనందకరం అనేది ఇంత అంత చెప్పడం అవసరం కాదు. ఎక్కువ మాకు ఆనందం అయిపోయింది. బోర్లో నీళ్లు రావడం కానీ, తాగడానికి నీళ్ళు రావడం కానీ, వ్యవసాయం చేయడానికి నీళ్ళు రావడం కానీ ప్రతి ఒక్క దానికి మాకు అనుకూలమైపోయింది. వర్షం మూడేళ్ళు నాలుగైదు సంవత్సరాల నుంచి వర్షమే లేదు ఇక్కడ. అసలు వర్షం ఒక గుంతలో ఆవులు గొర్రెలు నీళ్ళు తాగడానికి కూడా వర్షం లేకుండా పోయింది. అంత దూరం నుంచి ఇక్కడ నీళ్లు తేవడం మాకు చాలా ఆనందకర ఆనందకరం అయిపోయింది. నీళ్ళు అంత దూరం ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అసలు. అక్కడ నుంచి ఇక్కడ నీళ్ళు వస్తుందా, కాలువలో నీళ్ళు వస్తుందా, వచ్చి ఇక్కడ చెరువులు నీళ్ళు నిండుతుందా అని ఎవరు అసలు ఆలోచించనే లేదు. వచ్చి చెరువులో నీళ్ళు నిండడం వల్ల మాకు చాలా ఆనందం అయిపోయింది. ఓ ఇంటి నుంచి ఎక్స్పెక్ట్ చేసినాం చంద్రబాబు నాయుడు ఇక్కడ నీళ్ళు తెచ్చి నింపగలరు, మాకు cm కాన్స్టిట్యున్సీలో ఇంత బాగా చేయగలరు అని మాకు ఒక చరిత్ర సృష్టించినారు ఆయన. మాకు ఈ నీళ్ళు తెచ్చి ఇవ్వడం వల్ల చరిత్ర రికార్డ్ అనమాట. ఎవరు చేయలేరు ఈ పని, ఒక cm చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలరు ఈ పని అని చరిత్ర సృష్టించినారు ఆయన. రెండు వేల ఆరులో ఆయన మాట ఇచ్చినారు, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ మాట నెరవేర్చి మాకు నీళ్ళు తెచ్చి వదిలినాడు. అది మాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఆయన చేసిన పని. చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ కానీ, నెక్స్ట్ యూత్ కానీ, ఎవరు కానీ ఆయన మరవలేము మేము. ఆయన మరవలేని ఆయన పని చేసినాడు ఆయన మాకు. అసలు టీడీపీ గురించి కానీ చేస్తున్న ఈ పనిని అసలు మా ఏరియాలో వచ్చి ఆయన చేయలేని పని చేసినాడు కాబట్టి ఇప్పుడుండే పిల్లోళ్ళు నెక్స్ట్ జనరేషన్ కూడా ఆయన మరవలేరు. ఆయనకి ఎప్పుడు మేము తోడుగా ఉండి ఆయన ఇంకా ఎక్కువ మెజారిటీ వేసి ఓటు వేసి గెలిపిస్తామని మేము అందరూ మాటిస్తున్నాము.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.